Hello everyone, welcome to Andhra Ammayilu channel. ఈరోజు మనం చాలా క్రిస్పీగా కాలీఫ్లవర్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా కాలీఫ్లవర్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వేడి నీళ్ళలో ఒక స్పూన్ ఉప్పు వేసి కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. వేడి నీళ్ళల్లో కాలీఫ్లవర్ ముక్కలను కాసేపు ఉంచి ఈ విధంగా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువగా వాటర్ వేయకూడదు. ఇలా టైట్గా కలుపుకున్న తర్వాత వీటిని ఈ విధంగా టాస్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. ఈ విధంగా రెండు వైపులా వేగేలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ఒక పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ కాలీఫ్లవర్ ఫ్రై రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe. Thank you for watching.